ఇందిరా కాలనీ, నా ఇందిరా కాలనీ, రిక్షా కాలనీ వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? నాల్సాబ్ గడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాల్సాబ్ గడ్డ. అరే నేను ఏం చెప్తాను, మీరు కూర్చోపోండి. ఓకే, ఇక్కడ కూడా సర్టిఫికెట్లు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇటు దింపు, తొందర దింపు కెమెరాలో.
రాజన్న నువ్వు కూర్చో ఇట్లా. ప్రెస్ వాళ్ళ బయటే అంపర్ ప్లీజ్.
ప్రశాంత్ నగర్ కాలనీ, శాంతినగర్, శాంతినగర్ వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? శాంతినగర్ వాళ్ళు. ఓకే అమ్మా, శాంతినగర్. ఎక్కడమ్మా? Nanded colony. Okay okay, just నేను ఒకటేనండి, మీరు ఎవరెవరైతే
కంప్లీట్ ఉన్నారు.
నువ్వు నీకు కొన్నా నేను మొన్ననే కొన్నా మీకు. ఇప్పుడు నేను ఉన్న ఇల్లు మొన్ననే కొన్నా. నేను ఇరవై రెండు సంవత్సరాలు కిరాకి ఉన్నా. వినండి, ఇక్కడ ఏ బాబు యోగా
అరే బాబు, అరే ఇది ఇక్కడ తీసుకురారా కుర్చీలు అవి. అరే కిట్టు, ఆ కుర్చీలు ఇక్కడ తెప్పి. ఇదిరా ఇదిరా, అట్లేరా ఇక్కడ.
అవసరం. అరే పొండిరా, పిల్లలు కూర్చోపోండి. ఓ కుర్చీ మా బయట పీచే జాకే అందరు పక్క జరగండి. మహేష్ మహేష్ ఇటురా నువ్వు పక్క జరగండి. నేను బొమ్మడిది. పోచమ్మలకు లే ఇక్కడ. రైట్.
కూర్చో కూర్చో.
సర్టిఫికేట్లు లేవు.
నేను రాహుల్ గాంధీ గంజి మైదానికి వచ్చినాక నా నేను రాహుల్ గాంధీ ఇన్సల్ట్ చేసిన ఫీలింగ్లున్నా. అందుకే ఇక సంగారెడ్డిల జీవితంలో ఎమ్మెల్యేగా పోటీ చేయొద్దని నేను డిసైడ్ చేసుకున్నా. ఇక ఇక చెయ్య, సంగారెడ్డి నియోజకవర్గంలో జీవితంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయ. ఇక నేను ఎంత పెద్ద అవమానం! ఒక్క ఇందిరాగాంధీ మన్మడు సంగారెడ్డికి వచ్చిన తర్వాత జగ్గారెడ్డి కోసం భుజం మీద చేసిన ఒక రాహుల్ గాంధీ ముందు ఎక్కడ పోయారు సంగారెడ్డి? ఏం ఆలోచన చేసిర్రు? మేధావులు ఎక్కడ పోయారు? చదువుకున్న వాళ్ళు ఎక్కడ పోయారు? చాలా పెద్ద ఇన్సల్ట్ అయింది అసలు నాకు. ఇక అందుకే నేను చాలాసార్లు దసరా కూడా చెప్పిన, ఎందుకు అరే ఈ దేశం కోసం ఇందిరాగాంధీ దేశం కోసం చచ్చిపోయింది కదా, రాజీవ్ గాంధీ దేశం కోసం చచ్చిపోయింది కదా. అలాంటి ఆయన రాజీవ్ గాంధీ సోనియా గాంధీ కొడుకు, ఇందిరాగాంధీ మన్మడు ఇక్కడికి వచ్చి రాహుల్ గాంధీ జగ్గారెడ్డి భుజం మీద చేయి చేస్తే నేను ఎంత ఫీల్ అయ్యానంటే, నేను అనవసరంగా రాహుల్ గాంధీని పిలిచి నేను అవమానపరిచిన అనే ఫీలింగ్లు ఉన్నా. ఇది ఎప్పటి నుంచో నా మనసులో ఉన్నది అనుకోకుండా బయటకు వచ్చింది ఈరోజు. ఎందుకంటే అది మనం ఇక దాన్ని ఫుల్ఫిల్ చేయలేం కాబట్టి. అసలు మీరు మొన్న నన్ను, మీరంటే మీరు కాదు, మొన్న మన సంగారెడ్డిలో నన్ను ఓడగొట్టే మంచి పని చేశారు. నిజము, ఇంట్లో ఎవరైనా ఓటు వేయాలంటే వాళ్ళకి చెప్పాసి, నన్ను గెలిపించినా ఓడగొట్టినా సంగారెడ్డి ప్రజల వల్ల నాకు మేలే జరుగుతుంది. ఎందుకు మేలే? ఏమైంది చెప్పాలా మీకు? నేను ఓడిపోయినందుకు ఈమె చైర్మన్ అయింది. ఈమె.
అవునా కదా? ఒకవేళ నేను గెలిచి ఉంటే ఏమైనా చైర్మన్ కాకుండే బాగా కష్టపడ్డది కదా, దేవుడు అనుకుని ఉంటాడు వీడైనా ఎప్పటికీ ఒకసారి ఈమెను కూడా చేద్దామని మీ మనుషులకు వచ్చి నన్ను ఓడగొట్టిపించిండు అంతే, ఇంకేం లేదు ఆడ. మీరు సంగారెడ్డి ప్రజలు నన్ను ఓడగొట్టిరని ఎవ్వరు ఫీల్ కాకండి, ఎవ్వరు ఫీల్ కాకండి, ఎవ్వరు ఫీల్ కావద్దు. మీ గెలుపు నన్ను ఒక స్థాయికి తీసుకుపోయింది, నా ఓటమి రాజకీయంగా ఒక స్థాయిలో ఉన్నా నేను. విన్నారమ్మా? ఈరోజు మీ అందరి మందికి నేను మీకు ఇళ్ళ జాగాలు ఇప్పిస్తున్నా ఇప్పిస్తాను మీకు మాట ఇస్తున్నట్టే. మరి ఏదే నాకు ఆ దమ్ము ఉంది కాబట్టే కదా మీకు అందరికీ ఇంత పెద్ద మాట ఇస్తున్నా మీ అందరికీ. ఆయన ఏమన్నాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అన్నారు, పోలింగ్ అయిపోయింది కదా, పోలింగ్ కాగానే మా జట్టి కుసుమ్కు అన్న క్లాస్మేట్ ఇంటికి పోయినాము, ఆయనకు ఆయన కూడా వచ్చిండు. వచ్చి అన్న ఇక నువ్వు గెలుస్తున్నావు, నువ్వు కూడా క్యాబినెట్లు ఉంటావు అని చెప్పాడు. అంటే మినిస్టర్ అవుతావు నువ్వు కూడా అన్నాడు. లేదు నేను అయితలేను అని ఆయనకు రేవంత్ రెడ్డికి అప్పుడే చెప్పేసిన. లేదన్నా నువ్వు అవుతున్నావు, లేదు అయితలేను అన్నాడు. సరే ఓడిపోయినాము, వాళ్ళు కూడా షాక్లో పడ్డారు, ఈ జగ్గన్నేంద్ర ఆయన ఇట్లా ఇట్లా ఓడిపోయిండు అని చెప్పి. నాకు పెద్దగా ఫీల్ ఏం లేదు, ఓడిపోయిన ఫీలింగ్ కూడా ఏం లేదు. ఒక మూడు నెలల తర్వాత నేను మా కుసుమ్ ఇద్దరం కలిసి సీఎం రేవంత్ రెడ్డిని ఒకసారి కలుద్దామని పోయి కలిసినాం. కలిసి ఆయన్నే అన్నాడు, అన్నా ఇక తల్లి ప్లీజ్ అయిపోయింది, మీటింగ్ అయిపోయింది, ఇక క్లోజ్ చేస్తున్నా, మనమంతా ఫ్యామిలీ మెంబర్స్, ఒక కుటుంబ సభ్యులం కాబట్టి మనం చెప్పి మాట్లాడుతున్నా అంతే. ఆయన ఏమన్నాడు, అన్న అంటే నిర్మలకు నేను అక్కకు ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ ఇస్తానా, ఎందుకంటే ఇక ఇక అక్కడ లోకల్గా ఇక కలెక్టరు వాళ్ళు వీళ్ళు కొంత అక్క చూసుకుంటుంది అంటే నీ ఇష్టము అని మళ్ళీ ఆయన అన్నాడు. ఏమన్నాడంటే ఇది నీ కోట కాదన్న, ఇది అంటే నాది, నీ జగ్గారెడ్డి కోట కాదు ఇది, ఇది రేవంత్ రెడ్డి కోటలో నేను అక్కకు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తున్నా అని అంటే ఈయనని అరే ఫ్యాన్లు బంద్ అని మస్తు ప్రశాంతంగా ఉందిరా నాయన, ఏ వద్దొద్దు ఫ్యాన్లు బంద్ చేసి, ఏ కరెంట్ వద్దురా నాయన, జనరేటర్ మీద నడుండి, మీటింగ్ అయిపోయి వచ్చింది క్లోజ్, ఆగా సౌండ్ ఒకటే నడవని నో ఫ్యాన్స్, మీటింగ్ క్లోజ్ చేస్తున్నా అని ఈయన చేసిండు. కానీ ఒక్క ఫీలింగ్ ఉంది నాకు, చెప్పాలనా చెప్పాలనా ఇదే గంజి మైదాన్లో అదే డైస్లా రాహుల్ గాంధీ వచ్చి నా పక్కకు నిలబడ్డాక మీరు ఓడగొట్టు సంగారెడ్డి లోడుగొట్టిరు చూడు, అది ఫీల్ అయినా నేను.
నువ్వు నీ గురించి కాదు, సంగారెడ్డి గురించి చెప్తున్నాను. నేను ఫీల్ అయినా, అరే రాహుల్ గాంధీ జగ్గారెడ్డిని అందరి ముందు అద్దుకున్నాడు, దగ్గర తీసుకున్నాడు, ఆయన ఇష్టపడతాడు జగ్గారెడ్డిని. నేను ఆయన నీటికి పిలిచి నా వల్ల రాహుల్ గాంధీకి ఇన్సల్ట్ చేసిండేమో అని ఫీల్ అయిపోయినా నేను. నేను ఆ ఫీలింగ్లు ఉన్నాయి ఇంకా. నేను నిజంగా చెప్తున్నా మీ అందరికీ, ఈ గంజి మైదాన్లో ఈ గంజి మైదాన్లో ఇందిరాగాంధీ వచ్చింది ఈడ, ఏది ఆ డయాస్ మీద మీరు చూసిర్రు ఎవరైనా ఇందిరాగాంధీ ఈడ చేతులు ఎప్పుడు ఇందిరాగాంధీ ఈడికి వచ్చింది మాట్లాడింది? ఇందిరాగాంధీ ఇదే గంజి మైదాన్లోకి వచ్చి ఈడ మాట్లాడింది. ఎప్పుడు ఆమె ఎంపీ ప్రైమ్ మినిస్టర్, ఆయన మన్మడు రాహుల్ గాంధీ ఈడికి వచ్చిండు, రాష్ట్రం వచ్చిండు, నా దగ్గరికి స్పెషల్గా వచ్చిండు, నా కోసం స్పెషల్గా వచ్చిండు. ఆయన వచ్చిండు, ఈడ నిలబడ్డాడు, దగ్గర తీసుకున్నాడు. ఇది మీరు ఇట్లా అందరు కూర్చున్నారు. కానీ ఒక ఇందిరాగాంధీ మన్మడు రాహుల్ గాంధీ గంజి మైదానికి వచ్చినాక జగ్గారెడ్డిని సంగారెడ్డి ప్రజలు ఓడగొడితే ఏమన్నా అర్థం ఉందా? ఇదేమన్నా ఇదేమన్నా ఉందా? మీరే చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి. ఎక్కడ ఇందిరాగాంధీ, ఎక్కడ ఆయన మన్మడు రాహుల్ గాంధీ గంజి మైదానికి వచ్చి జగ్గారెడ్డి మీద భుజం చేయేస్తే సంగారెడ్డి పబ్లిక్ నేను నా ఓట్ నేను ఆయన ఇన్సల్ట్ చేసిందనే ఫీల్ అయిపోయినా నేను. నేను ఇంకా షాక్లో ఉన్నా.